రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల నిరసనల ఉధృతం. ప్రభుత్వంతో జరిపిన చర్చలు విఫలం కావడంతో ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు పోరాటాన్ని ఉధృతం చేశారు. ఎమ్మెల్యేల ఇళ్ల ముట్టడి కార్యక్రమంలో ఆందోళనలు హోరెత్తించారు. ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీతో పాటు ఇతర అంగన్వాడీ సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించే వరకు కూడా సమ్మెను విరమించబోమని anganwadi workers and helpers union నాయకులు అయితే తెలిపారు. ఈ చిత్రాలు అయితే మీరు చూసుకోవచ్చు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే వీరు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ విధంగా ఉద్యమాలు అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. చూసారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు మహిళలు ఏ విధంగా అయితే ఇక్కడ వస్తున్నారు, పోలీసులు ఏ విధంగా వారిని అయితే లాగుతున్నారు అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వీరి నిరసనలు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా అయితే అంగన్వాడీల నిరసన అయితే జరుగుతోంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఎందుకంటే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.